ఆశపడుచు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవా నీ సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్ సన్నిధి నేను ఎప్పుడు కనబడెదను? నీ దేవుడు ఏమాయెనని వారు నిత్యం నీతో అనుచుండగా రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. దావీదు భక్తుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? దైవోక్తితో రాశాడు ఈ రచన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని సన్నిధి కొరకు నేను కృష్ణ తృష్ణగొనుచున్నాను. నేను దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదనని, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడదనని ఆయన రాస్తున్నాడు. ఆయన సన్నిధికి ఆయన దూరం అయ్యానేమో అనుకొని ఈ రీతిగా ఆయన రాస్తున్నాడు. ఆయన మాట కొరకు ఆయన ఆశపడుతూ చూస్తున్నాడట. ఆశతో ఆయన వైపు చూస్తున్నాడు. దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది అంటే ఆయన మాటలు అంత తేనె కన్నా మధురమైనది. ఆయన జీవం గలవాడు, ఆయన జీవింప చేయగలవాడు కనుక ఆయన కొరకు దావీదు ఆ రీతిగా పలుకుచున్నాడు. మనము కూడా శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకులోనైనా ఆయన వైపు, ఆయన మాటల మీద ఆధారపడేవారిగా ఉండాలి. ఆయన మాటల మీద మనము ఆధారపడి ఆయన మాటే మనకి జీవాన్ని ఇస్తుంది, మరణం నుంచి జీవంలోకి నడిపిస్తుంది.
మనని జీవింప చేయగలవారు డాక్టర్స్ కాదు, మెడిసిన్స్ కాదు, దేవుడే మనని జీవింపచేస్తాడు. ఆయన మాటలే మనని జీవింపచేస్తాయి. కాబట్టి మనం ఎప్పటికీ ఆయన మీద ఆధారపడేవారిగా ఉండాలి. రేయింబవళ్ళు కన్నీళ్లు అన్నపానముగా ఆయన అనుభవించాడు. అదే రీతిగా మనము కూడా ఆయన వైపు రేయింబగళ్ళు ఆయన వైపు చూసేవారిగా ఉండాలి. ఆయన మాట మీద ఆశ పెట్టుకునేవారిగా ఉండాలి. అదే మనకి జీవాహారము. ఆ మాటలు మనము విన్నప్పుడే మనము జీవించే శక్తి మనలోకి వస్తుంది. అందరూ ఎగతాళి చేస్తూ ఉన్నారంట, నీ దేవుడు ఏమాయే అని. కానీ ఆయన మీద ఆధారపడ్డాడు దావీదు. నీ దేవుడు ఏమాయనని ఎగతాళి చేశారంట. కానీ దావీదు మాత్రం ఆయన మీద ఆధారపడ్డాడు. ఈ రోజున నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి నిందల మధ్యలో ఉన్నా, దుప్పి ఏ రీతిగా అయితే నీటి వాగుల కొరకు ఆశపడి ఎదురు చూస్తుందో, ఆ నీటి మడుగుల కొరకు ఏ రీతిగానైతే అరణ్యంలో వెతుకుతుందో, అరే అదే రీతిగా నీవు కానీ ఆయనను వెతికినప్పుడు ఆయన నిన్ను జీవింపగల సమర్థుడు. ఆమేన్. ఈ మాటలు దేవుడు నీకును నీ కుటుంబానికి స్వతంత్రించబడునుగాక. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక.